గురువారం రోజున simha rashivariki sayantram 6 tharuvatha jarigedi ide. అలానే ఈ వ్యక్తి ఖచ్చితంగా mimmalni torget చేస్తూ ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా 100% కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి. అసలు simha రాశి వారిని sayantram 6 గంటల తర్వాత ఏ వ్యక్తులు torget చేస్తూ ఉన్నారు, simha రాశి వారికి జరగబోయేది ఏమిటి, simha రాశి వారి యొక్క గోచారం ప్రస్తుతం ఎలా నడుస్తూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక simha రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశి వారిని ఏ వ్యక్తి torget చేస్తూ ఉన్నారు, simha రాశి వారి గురించి అంటే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంతైనా దూరం వెళుతూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా అంతకు మించినటువంటి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆల్రెడీ ఒక మంచి స్థాయిలో ఉన్నాం కదా, ఇంకా ఎందుకులే అన్నట్టుగా ఆగిపోరు. తద్వారా వీరి యొక్క సుఖ జీవితానికి కూడా చాలా దూరం అవుతూ ఉంటారు. నిరంతరం అనుక్షణం కూడా కష్టపడుతూనే ఉంటారు. ఎక్కడా అలసిపోకుండా, ఎక్కడా కూడా ఆగిపోకుండా, ఎన్ని సమస్యలు ఎదురైనా వీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మాత్రం తప్పకుండా సాధించి తీరుతారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభయోగం కూడా అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు.
simha రాశి వారికి ఎక్కువగా మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి mimmalni torget చేస్తూ ఉన్నారు, మీ ఎదుగుదలను torget చేస్తూ ఉన్నారు, mimmalni ఎప్పుడెప్పుడా పడగొట్టాలి అని చూస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తుల గురించి ఖచ్చితంగా మీరు పూర్తి అవగాహనతో ఉండాలి. లేదు అంటే అలాంటి వ్యక్తులను మీరు నమ్మటం వల్ల నిలువున మోసపోతారు అని గుర్తుపెట్టుకోండి. అంటే ఆ వ్యక్తి మీలో ఉన్నటువంటి పట్టుదలను చూసి ఓర్చుకోలేకపోవటం కానీ, మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోవటం కానీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క simha రాశి వారికి సాయంత్రం 6 తర్వాత ఒక శుభవార్త తెలుస్తుంది. అదేమిటి అంటే ఎప్పటి నుండో మీరు విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకుంటూ ఉన్నారు కదా, అయితే ఆ శుభవార్త అనేది ఈ సమయంలో తెలుస్తూ ఉంటుంది. ఈ సమయంలో విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. విదేశాల్లోకి వెళ్ళి బాగా చదువుకోవటం, సెటిల్ అవ్వటం, అలానే అక్కడ ఉన్నవారికి కూడా ఆల్రెడీ విదేశాలకి వెళ్ళి ఉండి కూడా ఉద్యోగం దొరక్క ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఖచ్చితంగా ఈ సమయంలో ఉద్యోగం అనేది రావడం జరుగుతుంది. అలానే వారు ఈ సమయంలో చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే వారు ఎప్పటి నుండో పెండింగ్లో పడి ఉన్నటువంటి పనులను కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎప్పటి నుండో కాలేనటువంటి పనులు కూడా ఈ సమయంలో అవుతూ ఉంటాయి. అలానే వీరికి విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి, దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఈ సమయంలో వీరు నూతనంగా ప్రారంభించినటువంటి వ్యాపారంలో సైతం ఎక్కువగా మంచి ఫలితం అనేది ఉంటుంది. విదేశీ ప్రయాణాలే కాకుండా వీరికి అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్త పాపాలు కానీ లేదా కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కానీ దూరం అవుతూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచారం అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అయితే విపరీతంగా ఉంది. కానీ ఒక వ్యక్తి mimmalni torget చేయటం వల్ల మాత్రం మీరు చాలా అంటే నష్టపోతూ ఉంటారు. ఎందుకంటే వారు మీ యొక్క ఎదుగుదలని చూస్తూ అస్సలు కూడా ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. ఆ వ్యక్తి పూర్తిగా mimmalni torget చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదల కావచ్చు, లేదా మీ యొక్క దాంపత్య జీవితంలో కావచ్చు, బాగుండటం చూసి ఓర్చుకోలేక torget చేయటం అనేది జరుగుతుంది. తద్వారా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తులకి చాలా దూరం ఉండాలి కూడా. అప్పుడే మీరు అన్ని విధాలుగా బాగుంటారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి mimmalni అంటే ఎదుగుదలలో కానీ లేదా మీరు సంతోషంగా ఉండటం కానీ చూసి ఓర్చుకోలేక మీ యొక్క సంతోషాన్ని, ఎదుగుదలని ఎప్పుడైతే పడగొట్టాలి అని చూస్తూ ఉన్నారో అప్పుడు వారు ఖచ్చితంగా కూడా మీ కంటికి చిక్కుతారు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ కంటికి చిక్కడం జరుగుతుంది.
అలానే అంటే ఆ వ్యక్తి గురించి మీకు తెలుస్తుంది, వారు పూర్తిగా mimmalni torget chesthunnaru అనేటటువంటి అంశాలు కూడా తెలుస్తూ ఉంటాయి. తద్వారా అలాంటి వ్యక్తులకి కాస్త దూరంగా ఉండాలి, తెలివిగా జాగ్రత్తగా నడుచుకోవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తమ కుటుంబంలో కూడా ఈ సమయంలో సంతోషం అనేది ఉంటుంది. అలానే మీరు ఎప్పుడైనా సరే మీ యొక్క రహస్యాలను ఇతరులతో అస్సలు పంచుకోరు. కానీ ఈ సమయంలో పొరపాటున ఎవరికైనా మీ యొక్క రహస్యాన్ని చెప్పుకున్నారు అంటే గనక ఖచ్చితంగా అది మీకు చాలా పెద్ద ప్రమాదంగా మారుతుంది. ఆ ప్రమాదం నుండి బయటపడాలి అంటే చాలా సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎవరితో కూడా మీ యొక్క రహస్యాలను పొరపాటున కూడా చెప్పుకోరాదు. మీ పర్సనల్స్ని ఖచ్చితంగా పర్సనల్గానే ఉంచండి. ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. కాదని షేర్ చేసుకుంటే గనక సమస్యలు వస్తాయి. అలానే వైద్య రంగంలో ఉండేవారైనా విద్యారంగంలో ఉండేవారైనా కూడా ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారు. ఆస్తిపరంగా లాభాలను పొందుతారు. ధన రాబడి అధికంగా ఉంది ఈ రాశి వారికి. చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీ పనిలో అంటే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. తద్వారా మీరు చేసినటువంటి ప్రతి పని విజయవంతం అవుతుంది. మీకు ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోవాలి అన్నా, మీపై ఉండేటటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి ఏదైతే ఉందో అది తొలగిపోవాలి అన్నా నవగ్రహాల పూజ మేలు చేస్తుంది. ఇష్టదైవ ఆరాధన తప్పకుండా మేలు చేస్తుంది. ఇష్టదైవ ఆరాధనతో పాటు మీరు మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధను పెట్టాలి. మీరు చాలా కష్టజీవులు. ఎంతటి కష్టాన్ని అయినా సరే ఈజీగా సునాయాసంగా కూడా మోస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా మీరు ఆగిపోయే ప్రసక్తి ఉండదు. ఎంతటి కష్టాన్నైనా సరే మీరు మోస్తారు తప్ప ఎక్కడా కూడా వెనకడుగు మాత్రం వేయరు. అలానే మీ యొక్క కష్టమే మిమ్మల్ని ఒక స్థాయిలో తప్పకుండా ఏదో ఒక రోజు ఉంచుతుంది. అలానే మీకున్నటువంటి పేరు, ప్రతిష్ట, పలుకుబడి, గౌరవం, కీర్తి సమాజంలో మరికాస్త పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక మీరు ఎవరిని కూడా అమాయకంగా గుడ్డిగా నమ్మవద్దు. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరిని గుడ్డిగా నమ్మినా సరే మీకు కష్టాలు, సమస్యలు తప్పవు. మీ రహస్యాలను ఎవరితో నమ్మి చెప్పినా సరే మీకు సమస్యలు తప్పవు. కనుక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి simha రాశివారు. అలానే mimmalni torget చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఎవరో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. అంటే మీ పక్కనే ఉండి మీకు ఎన్నోసార్లు అంటే మంచిగా ఉన్నట్టు ఉండి మీకు అంటే ఎలాగైనా సరే ఒక సమస్యను సృష్టించాలి అని చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులను మీరు ఆల్రెడీ పసిగట్టి ఉంటారు కూడా. ఇక అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి, దూరం కూడా ఉండండి. ఇక simha రాశి వారికి సాయంత్రం 6 తర్వాత మాత్రం శుభవార్త తెలుస్తుంది. ఉద్యోగపరంగా ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా విజయం కలిసి వస్తుంది, విజయం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నందువల్ల వీరికి ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక simha రాశి వారికి ఎలా ఉంటుందో, ఏ వ్యక్తి వీరిని torget చేస్తున్నారో తెలుసుకున్నారు కదా. సొంత బంధువర్గాల నుండే ఎక్కువగా ఒత్తిడి అనేది ఉంటుంది. ఆ వ్యక్తులే మీ యొక్క ఎదుగుదలని ఓర్చుకోలేరు. అలానే మీ యొక్క స్నేహం ఏదైతే స్నేహాన్ని మీరు ఎక్కువగా నమ్మారో అలాంటి స్నేహమే మీకు చెడు చేయబోతూ ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.